Thandel సినిమాను చూసిన తర్వాత నాకు ఒకే ఒక్క అభిప్రాయం కలిగింది. ఒరిజినల్గా జరిగిన కథలో ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా కథను తెరకెక్కించి ఉంటే బాగుండేదని నాకు అనిపించిన అభిప్రాయం. హీరోయిజం కోసం హీరోకు పాటలు ఫైట్లు గట్రా పెట్టుకున్నా పర్లేదులే, కానీ ఒరిజినల్గా జరిగిన కథను మాత్రం మార్చకుండా ఉండి ఉంటే సినిమా రిజల్ట్ వేరేలా ఉండేదని సర్వత్రా వినిపిస్తున్న మాట. నిజమే, thandel సినిమా బాగుంది, పర్లేదు, బాగానే ఉందన్న టాక్నే తెచ్చుకుంటుంది. కానీ super duper hit, blockbuster hit అనే టాక్ మాత్రం ప్రేక్షకుల నుంచి రావడం లేదు. ఎమోషనల్ బ్లాక్ బస్టర్గా నిలవగలిగే సత్తా ఒరిజినల్గా జరిగిన స్టోరీలో ఉంది. కానీ దానికి కమర్షియల్ హంగులు జోడించి కథలో చాలా మార్పులు చేసి లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు కథను అష్టవంకర్లు తిప్పుకోవటం వల్ల హీరోకు ప్రాధాన్యతను ఎక్కువగా ఇవ్వటం వల్ల కథలో సోల్ మిస్ అయింది. ఎమోషనల్ కంటెంట్ కాస్త ప్రేక్షకులకు కనెక్ట్ కాకుండా పోయింది. అసలు శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యలేశం గ్రామంలో జరిగిన వాస్తవ కథ ఏంటి? సినిమాలో చూపించింది ఏంటి? ఒరిజినల్ కథలో అసలు ఏం జరిగింది? సినిమాలో ఏమేం మార్పులు చేశారు? అసలు ఈ సినిమా కథకు సంబంధించి ఒరిజినల్గా హీరో ఎవరు? రియల్గా జరిగిన స్టోరీలో వాళ్ళను పాక్ జైలు నుంచి రప్పించింది ఆనాడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డే అసలైన హీరో అంటూ వైసీపీ సోషల్ మీడియాలో వస్తున్న పోస్టుల్లో నిజమెంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. శ్రీకాకుళం జిల్లాలోని డి మత్స్యలేశం గ్రామంలో జరిగిన రియల్ స్టోరీనే కథగా రాసుకుని thandel సినిమాను తీసామని ఈ సినిమా టీం చెబుతూ వస్తుంది. కానీ ఈ సినిమాను చూస్తే మాత్రం కేవలం ఒకే ఒక్క కోర్ పాయింట్ను మాత్రమే పట్టుకుని జరిగిన కథనంతా మార్చేశారని మాత్రం పక్కాగా అర్థమవుతుంది. రియల్ స్టోరీలో thandel పేరు రామారావు. ఆయనకు పెళ్ళైంది, భార్య గర్భవతి కూడా. ఇదే చివరిసారి, ఇక మీదట వేటకు వెళ్ళను, సముద్రంలోకి వెళ్ళను అంటూ గుజరాత్కు వెళ్ళిన భర్త తిరిగి రాడు. సముద్రంలోకి వేటకు వెళ్తే తెల్లవారుజామున మంచు విపరీతంగా ఉండటం వల్ల సిగ్నల్స్ లేక అలల తాకిడికి దారి తప్పి పాక్ బోర్డర్లోకి వెళ్ళిపోయాము అన్నది వాళ్ళు చెప్పిన అసలు నిజం. సినిమాలో దాన్ని చాలా మార్చేశారులే, కానీ మొత్తానికైతే కరాచీ జైల్లో ఇరుక్కున్న భర్త కోసం ఓ భార్య చేసిన పోరాటమే అసలు పాయింట్. నీ భర్త వల్లే మా భర్తలు కూడా జైల్లోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. thandel అన్నవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. thandel ఎటు వెళ్తే మిగిలిన పడవలన్నీ అతడినే అనుసరిస్తూ ఉంటాయి కదా. మీ ఆయన చేసిన మిస్టేక్ వల్లే మా వాళ్ళు కూడా పాక్ బోర్డర్ను దాటేశారంటూ రామారావు ఇంటి దగ్గరకు వచ్చి ప్రతిరోజు ఆయన భార్యను సూటిపోటి మాటలు అంటుంటే ఆమె తట్టుకోలేకపోతుంది. మీ వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నా భర్త కూడా అదే పరిస్థితుల్లో అదే జైల్లో ఉన్నాడు. మనం మనం కొట్లాడితే వాళ్ళు బయటకు రారు అంటూ వాళ్లకు సర్ది చెప్పి వాళ్ళందరితో కలిసి అధికారుల చుట్టూ తిరగటం మొదలుపెట్టింది ఆమె. వాస్తవానికి 2018 సంవత్సరం నవంబర్ నెలాఖరులో ఆ 22 మందిని పాకిస్తాన్ అధికారులు అరెస్ట్ చేశారు. మొదట్లో వెంటనే పంపిస్తాములే అని అన్నారులే, కానీ నెమ్మదిగా అధికారుల మాట తీరులో మార్పులు రావడంతో వాళ్ళలో భయం మొదలైంది. ఆ తర్వాత కోర్టుకు తీసుకెళ్లడం, జైల్లోకి తరలించడం అన్నీ చకచకా జరిగిపోయాయి. వాళ్ళంతా జైలుకు వెళ్ళినప్పటి నుంచి అసలు కథనంతా తండేల్ రామారావు భార్యే నడిపించింది. నిజానికి ఈ సినిమాకు అసలు హీరో ఆమెనే. 6-7 నెలల గర్భవతి ఆమె అయినా సరే ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ కూర్చోలేదు. ఆనాడు ఏపీలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు. టీడీపీ ఎమ్మెల్యేలను, మంత్రులను కలిశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వినతి పత్రాన్ని ఇచ్చారు. అయితే ఈలోపే ఏపీలో రాజకీయాలు వేడెక్కాయి. ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చేయడంతో సెంట్రల్లో టీడీపీ వాయిస్ను వినేవాళ్లే లేకుండా పోయారు. అందుకే కేంద్ర మంత్రుల దాకా ఆనాడు వీరి సమస్య వెళ్ళలేదు. అదే సమయంలో ఏపీలో ఎన్నికల ప్రచారం హోరెత్తిపోయింది. ఎన్నికల ప్రచారానికి వైసీపీ అధినేత జగన్ రావటం, వీళ్ల గురించి తెలుసుకోవటం, పాక్ జైల్లో ఉన్న మచ్చలేశం గ్రామస్తులను తిరిగి ఏపీకి తీసుకొచ్చేలా చేస్తామని హామీ ఇవ్వటము చేశారు. ఏపీలో ఎన్నికలు జరగటం, పార్లమెంటు కూడా ఎన్నికలు జరగటం పూర్తయ్యాయి. మొత్తానికైతే ఏపీలో జగన్ సర్కారు, కేంద్రంలో మళ్ళీ ఎన్డీఏ సర్కారే వచ్చింది. అయితే ఎన్నికల ప్రచారంలో జగన్ హామీ ఇచ్చారులే కానీ ఓ రాష్ట్ర ప్రభుత్వం తలుచుకున్నంత మాత్రాన పాకిస్తాన్ జైల్లో ఉన్న తెలుగు వాళ్ళు అంత ఈజీగా బయటకు రావడం చాలా కష్టమైన విషయం అందరికీ ఆలస్యంగా తెలిసొచ్చింది. మా వల్ల చేయాల్సిందంతా చేశాము, మీరు కనుక ఢిల్లీ వెళ్తే ఖచ్చితంగా పనవుతుంది, కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ గారిని కలిస్తే పనవుతుందంటూ రాష్ట్ర మంత్రులే చెప్పడంతో ఏపీ సర్కారు వల్ల పని జరగదన్న విషయం రామారావుకు ఆయన భార్యకు క్లారిటీగా అర్థమైంది. ఏపీలో ఇక పనవదు, ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రిని కలవండంటూ పాక్ జైలు నుంచే రామారావు ఉత్తరాన్ని రాయడంతో ఆ బాధ్యతను కూడా ఆయన భార్య తీసుకుంది. 22 మంది ఆడవాళ్లను తీసుకుని ఢిల్లీకి వెళ్తే అక్కడ వైసీపీ ఎంపీలు కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ను కలిసేందుకు పర్మిషన్ ఇప్పించారు. ఆ సాయం మాత్రం వాళ్ళు చేయగలిగారు. కేంద్ర మంత్రులను, ఇతర అధికారులను కలిసి తమ సమస్య గురించి వివరించడంతో అసలేం జరిగిందన్నది అందరికీ అర్థమైంది. వాస్తవానికి నలుగురు మగాళ్లు కలిసి ఓ కేంద్ర మంత్రికి పిటిషన్ ఇవ్వటం వేరు, 22 మంది స్త్రీలు, అందులోనూ చంటి బిడ్డను ఒడిలో పెట్టుకుని మరీ కేంద్ర మంత్రికి పిటిషన్ ఇవ్వటం వేరు కదా. అదిగో ఆ పాయింటే కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ గారి మనసును టచ్ చేసింది. భర్త కోసం చంటి బిడ్డను ఒడిలో పెట్టుకుని పోరాడుతున్న ఆ భార్యను చూసి, మిగిలిన మహిళలను చూసి అధికారులు కరిగిపోయారు. ఇండియన్ ఎంబసీని వెంటనే కాంటాక్ట్ అయ్యారు. పాక్ అధికారులతో చర్చలు జరిపారు. అసలేం జరిగిందన్నది వాస్తవాలు తెలియజేశారు. చివరకు వారిని అతి తక్కువ కాలంలోనే, కేవలం 14 నెలల్లోనే వారిని రిలీజ్ చేస్తూ ఆర్డర్స్ వచ్చాయి. 2018 సంవత్సరం నవంబర్ నెలాఖరులో 22 మంది మత్స్యకారులను పాకిస్తాన్ అధికారులు అరెస్ట్ చేస్తే సరిగ్గా 14 నెలల తర్వాత 2020 సంవత్సరం జనవరి నెల ప్రారంభంలో 20 మంది మత్స్యకారులు రిలీజ్ అయ్యారు. మిగిలిన ఇద్దరి విషయంలో మాత్రం కాస్త డిలే అయింది. వాళ్లకు సంబంధించిన ఐడెంటిటీ కార్డులు, అదేనండి ఆధార్ కార్డుల వంటివి వివరాలు సరిపోలేకపోవడంతో ఆ ఇద్దరిని ఆ టైంలో రిలీజ్ చేయలేదు. మిగిలిన వాళ్ళంతా 14 నెలల్లోనే సొంతలోకి తిరిగి వస్తే ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రం 3 ఏళ్లకు పైగానే పాక్ జైల్లో మగ్గిపోయారు. 2023 సంవత్సరం మే నెలాఖరులో వాళ్ళను పాకిస్తాన్ నుంచి ఇండియాకు రిలీజ్ చేశారు. ఇది జరిగిన కథ. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఈ మత్స్యకారులు పాక్ నుంచి ఏపీకి తిరిగి రావడంలో జగన్ పాత్ర ఉందా అని అడిగితే మాత్రం కాస్తో కూస్తో ఉందన్నదే నా మాట. పాక్ నుంచి వాళ్ళను తిరిగి రప్పించడం అన్నది ఏపీ ప్రభుత్వం వల్ల కాదు. కానీ ఏపీ ప్రభుత్వం తరపున అధికారులు, కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లను మాత్రం ఇప్పించగలం అంటూ ఆ మాట సాయం చేశారు. ఆ తర్వాత 20 మంది మత్స్యకారులు పాక్ నుంచి తిరిగి వస్తుంటే రాష్ట్ర మంత్రి స్వయంగా ఇండో పాక్ బోర్డర్ దగ్గరకు వెళ్ళి మరీ వాళ్లకు స్వాగతం పలికారు. స్పెషల్ ఫ్లైట్లలో వాళ్ళను ఏపీకి తీసుకొచ్చారు. వాళ్ళను తిరిగి ఏపీకి రప్పించిన క్రెడిట్ను పొందేందుకా లేక నిజంగా సాయం చేసేందుకా అన్నది చెప్పలేములే, కానీ వాళ్ళందరినీ ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసేలా చేశారు. మీ వల్లే మేము బయటకు వచ్చామంటూ ఇదే తండేల్ రామారావు జగన్ గారికి చెప్తూ ఉన్న వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారాయి. ఆ మీటింగ్లోనే ఆ 20 మంది మత్స్యకారులకు తలా 5 లక్షల రూపాయల ఆర్థిక సాయానికి సంబంధించిన చెక్కులను కూడా జగన్ ఇచ్చేశారు. ఇది ఆనాటి సీఎం జగన్ చేసిన సాయం. అయితే జగన్ ప్లేస్లో చంద్రబాబు గారు కూడా ఉన్నా అదే పని చేసేవారంటంలో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే నా అభిప్రాయం చెప్పాలంటే ఈ కథలో అసలు హీరో వాళ్ళు పాక్ నుంచి బయటకు వచ్చేందుకు కారణమైన హీరో మాత్రం తండేల్ రామారావు గారి భార్య. ఆమె గురించి, ఆమె పోరాటం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నేను గర్భవతిని కదా, కనీసం ఆ జాలితో అయినా సరే అధికారులు కనికరిస్తారని ఎంత కష్టమైనా సరే ఢిల్లీ దాకా వెళ్ళిపోయానంటూ ఆమె పలు ఇంటర్వ్యూల్లో చెప్తుంటే ఆమె పడిన కష్టం తాలూకా బాధ ఆమె ముఖంలో కనిపిస్తోంది. ఇది వాస్తవంగా జరిగిన కథ. అయితే ఈ కథను thandel సినిమాలో సమూలంగా మార్చేశారు. భార్య పాత్రను ప్రేయసిగా మార్చేశారు. ఆ ప్రేయసికి ప్రియుడికి ఎడబాటును, విరహ వేదనని వాళ్ళు పడిన కష్టంగా చూపించారు. ప్రియుడి కోసం ప్రేయసి చేసిన పోరాటంగా కథను చూపించారు. కొడుకు కోసం ఓ తల్లి పోరాడితే, భర్త కోసం ఓ భార్య పోరాడితే వచ్చే సెంటిమెంటు ప్రియుడి కోసం ప్రేయసి పోరాడితే మాత్రం రాదు. నిజానికి ఈ సినిమాలో సాయి పల్లవిని భార్య పాత్రగానే చూపించి ఉండాల్సింది. గర్భవతిగా ఉంటూ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఆమె పడిన కష్టం నుంచే సెంటిమెంట్ పండేది. ఆ కథ జనాలకు కనెక్ట్ అయ్యేది. నేను గర్భవతి పాత్రలు చేయను, తల్లి పాత్రలు చేయను, భార్య పాత్రలు చేయనంటూ మొండికేసే మనిషి కాదు కదా సాయి పల్లవి. మరి ఎందుకు భార్య పాత్రను కాస్త ప్రేయసి పాత్రగా మార్చారో అర్థం కాదు. అనవసర కాంట్రవర్సీ అవుతుందని అనుకున్నారో ఏమో కానీ ఏపీ సర్కారుకు సంబంధించిన సీన్లు ఏమీ ఈ సినిమాలో చూపించలేదు. సరే, అదంతా ఇంపార్టెంట్ ఏమీ కాదులే, కానీ రాజకీయ నాయకుల చుట్టూ ఆ 22 మంది మహిళలు తిరుగుతూ వాళ్ళు పడిన బాధలను ఈ సినిమాలో సరిగా చూపించలేదనిపించింది. పొలిటికల్ మీటింగ్లు జరుగుతుంటే వీళ్ళు వస్తున్నట్టు కనిపిస్తే దూరంగా వాళ్ళను ఆపేసేవారట. అధికారుల దగ్గరకు, మంత్రుల దగ్గరకు వీళ్లను వెళ్ళనిచ్చేవాళ్లే కదట. ఆ విషయాన్ని తండేల్ రామారావు గారి భార్య స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది కూడా. పాకిస్తాన్ జైల్లో హీరో వీర పోరాటం చేసినట్టు, దేశభక్తిని రగిల్చినట్టు కొన్ని సీన్లను thandel సినిమాలో క్రియేట్ చేశారు. కానీ అది టూ మచ్ అనిపిస్తుంది. పాక్ జైల్లో ఉంటూ ఆ జైల్లో భారతదేశ జాతీయ జెండాను ఎగరవేయడం అంటే మామూలు మాటలు కాదు. అది వాస్తవంగా జరిగిన సీన్ కానే కాదు. కానీ హీరోయిజం ఎలివేషన్స్ కోసం రాసుకున్న సీన్లు అవి. సాయి పల్లవి పాత్రను ప్రేయసిగా మార్చడమే కాకుండా ప్రియుడితో విడిపోయినట్టు, మరో పెళ్లికి రెడీ అయిపోయినట్టు, పెళ్లి సంబంధాన్ని కూడా చూసుకోవటం అంతా కూడా కావాలని ఫోర్స్డ్గా క్రియేట్ చేసిన అనవసరపు ఉపకథ. వాగా బోర్డర్లో అంటే ఇండియా పాకిస్తాన్ సరిహద్దులో ఇరు దేశాల మిలిటరీ అధికారుల మధ్య హీరో చేసే హంగామా ఉంటుందండి. అసలు రియల్ లైఫ్లో ఇది సాధ్యమేనా అన్నట్టుగా ఉంటాయి అక్కడ సీన్లు. గన్నులతో పాకిస్తాన్ ఇండియా సైనికులు చుట్టూ నిల్చుని ఉంటే హీరో మాత్రం ఆ బోర్డర్ నుంచి ఈ బోర్డర్కు చక్కర్లు కొడుతూ ఉంటాడు, ధర్నాలు చేస్తుంటాడు, మేము అందరం కలిసే వెళ్తామంటూ పట్టుబడతాడు. రియల్ లైఫ్లో అలా జరగలేదు. 20 మంది మొదటగా వచ్చారు. ఆ తర్వాత 3 ఏళ్లకు మరో ఇద్దరు రిలీజ్ అయ్యారు. హీరోయిజానికి అడ్డు వస్తుందనుకుంటే అందరినీ ఒకేసారి రిలీజ్ చేశారులే అన్నట్టుగా చూపించి ఉండవచ్చు. కానీ ఇరు దేశాల మిలిటరీల మధ్య అంత హంగామా అన్నది అసలు వాస్తవికంగా లేదు. ఈ thandel సినిమాలో ఓ ప్రేమ కథను చక్కగా చూపించడంలో సఫలం అయ్యారులే కానీ రియల్ లైఫ్లో మత్స్యలేశం గ్రామానికి చెందిన మత్స్యకారుల రియల్ లైఫ్ స్టోరీని, వాళ్ళు పడిన బాధలను, వాళ్ళ కుటుంబాలు పడిన కష్టాలను, తండేల్ రామారావు గారి భార్య చేసిన పోరాటాన్ని చూపించడంలో మాత్రం సక్సెస్ కాలేకపోయారు. అందుకే మ్యూజికల్ హిట్ అంటూ ఈ సినిమా గురించి చెప్తున్నారు కానీ ఎమోషనల్ హిట్ అని మాత్రం ఎవరూ అంటలేదు. అదే తేడా. ఇదండి thandel ఒరిజినల్ స్టోరీ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.